Friends, welcome back to our channel. T G P S C గత జూన్ నెలలో నిర్వహించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ సంబంధించిన ఫైనల్ కీతో పాటు జీఆర్ఎల్ను తాజాగా అయితే విడుదల చేసింది. సో దానికి సంబంధించిన బిగ్ అప్డేటే ఇప్పుడైతే వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. టీజీపీఎస్సి విడుదల చేసిన అఫీషియల్ వెబ్ నోట్ అనమాట. Display of final key and G R L. So final కీతో పాటు జిఆర్ఎల్ కూడా విడుదల చేయడం జరిగింది హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించి. సో ట్వంటీ ఫోర్త్ జూన్ నుంచి ట్వంటీ నైన్త్ జూన్ వరకు అయితే నిర్వహించిన సంగతి తెలిసిందే. సో దాదాపుగా టూ మంత్స్ అయితే అవుతుంది ప్రైమరీ కీ వచ్చి. సో చాలా రోజుల నుంచి అయితే అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు ఫైనల్ కీ కోసం. ఫైనల్ కీతో పాటు మొత్తంగా రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా, నార్మలైజేషన్ చేసుకొని. ఓకేనా, ఇది మనకు వెబ్ నోట్ అనమాట. ఒక్కసారి జిఆర్ఎల్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, హెచ్డబ్ల్యూ గ్రేడ్ వన్ గ్రేడ్ టూతో పాటు లేడీ సూపరింటెండెంట్కి సంబంధించిన జిఆర్ఎల్ అనమాట. ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి టూ థర్టీ స్కోర్ తోటి టాప్ ర్యాంక్లో ఉన్నారు. State first rank zone one నుంచి ఉన్నారు. సెకండ్ ర్యాంకర్ నాన్ లోకల్ కింద రావడం జరిగింది. నాన్ లోకల్ పర్సన్కు సెకండ్ ర్యాంక్ వచ్చింది, two twenty three point seven double వన్గా ఉంది. థర్డ్ ర్యాంకర్ చూసుకున్నట్లయితే ఒక ఉమెన్ క్యాండిడేట్కి రావడం జరిగింది. బీసీడీ జోన్ త్రీ నుంచి two twenty point six nine వన్గా ఉంది. ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి చూసుకున్నట్లయితే టూ ట్వంటీ ఉన్నారు ఫస్ట్ జోన్ నుంచి. ఫిఫ్త్ ర్యాంకర్ ఫిఫ్త్ జోన్ నుంచి ఉన్నారు టూ ట్వంటీ. సో మనం చెప్పుకున్నాం, గత ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాం, నేను సిక్స్టీ ప్లస్ ఉండబోతున్నారు టూ హండ్రెడ్ మెంబర్స్ అని చెప్పాను. ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ మెంబర్స్ అయితే మనకు కనిపిస్తున్నారు ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఈ స్కోర్స్ అనమాట. సో నేను అప్పుడే అన్నాను one eighty plus one ninety plus safe score అని చెప్పడం జరిగింది. సో చాలామంది అంత ఉండదన్నారు. సో ఇప్పుడు అదే జరగబోతుంది. ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత మనకు స్కోర్స్ అనేవి భారీగా పెరిగిపోయాయి. వన్ నాట్ ఫైవ్ మెంబర్స్ అయితే మీకు క్లియర్గా కనిపిస్తున్నారు టూ హండ్రెడ్ ప్లస్ అనమాట. ఓకేనా. సో ఏవైతే మనకు జోన్ వైజ్ వేకెన్సీస్ ఉన్నాయో ఆ జోన్ వైజ్ వేకెన్సీస్ మీ యొక్క డిస్టిక్ సారీ మీ యొక్క జోన్ ర్యాంక్ ఎంత ఉందో క్లియర్గా చూసుకొని వస్తుందా రాదనేది క్రాస్ చెక్ చేసుకోవచ్చు మీరు ఓన్గా. లేదు అన్నట్లయితే జోన్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ అనేది నేను ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే ఇస్తాను. ఇండివిజువల్గా ఏ జోన్కు ఆ జోన్ ప్రిపేర్ చేస్తే ఈజీగా మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ ప్రిపరేషన్ అదేవిధంగా కట్ ఆఫ్ ఆఫ్టర్ మనకు జిఆర్ఎల్ తర్వాత కట్ ఆఫ్ ఏ ఏ స్కోర్ వరకు మనకు జాబు ఏ జోన్లో ఏ రిజర్వేషన్ ఎంత వస్తుందనే వీడియో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు హెచ్డబ్ల్యూ గ్రేడ్ వన్ గ్రేడ్ టూకి సంబంధించిన జిఆర్ఎల్ అనమాట. సో అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఉంది, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను జిఆర్ఎల్ సంబంధించిన లింక్ అనేది. సో చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.